హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. ఇంకా శ్రీవల్లికైతే హారతి ఇచ్చి అందరు చాలా సంతోషంగా లోపలికైతే తీసుకొస్తారు. లోపలికి తీసుకురావడంతో అందరూ చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇంకా నర్మద అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అమ్మయ్య, బావగారు పెళ్ళైతే అయిపోయింది, ఇంకా మావయ్య గారు చాలా సంతోషంగా ఉంటారు కదా అని చెప్పేసి అంటూ ఉండగా ఇంతలోకే ప్రేమ అయితే అక్కడికి వస్తుంది. ఏంటక్క ఏంటో ఆలోచిస్తున్నట్టున్నావు అని చెప్పి అంటూ ఉండగా, ఏం లేదు, బావగారు పెళ్ళి అయిపోయింది కదా, ఇంకా మావయ్య గారు ప్రశాంతంగా చాలా కూల్గా ఉంటారు కదా అని చెప్పేసి అంటూ ఉంటుంది. అవునక్క, మావయ్య గారు చాలా ప్రశాంతంగా కూల్గా ఉంటారు అని చెప్పేసి అంటూ ఉండగా ఇంకా శ్రీవల్లికి వల్లికి ఇంకా ఫస్ట్ నైట్ చేయాలని చెప్పి ఇంకా ప్రేమతో నర్మద ఇలా అంటూ ఉంటుంది. బావగారిది వల్లిది ఫస్ట్ నైట్ జరిపించాలి కదా, పద పద మనం అక్కడ కార్యక్రమాలన్నీ చూద్దాం. ఎలాగూ నీకు అలాంటిది ఎప్పుడు చేయలేదు కాబట్టి, నాకు నా భర్తకి చేశారు కాబట్టి, నీకు అలాంటివి చేయలేదు కాబట్టి ఇప్పుడు ఇది చూసైనా నీకు అర్థమవుతుంది పెళ్లి తర్వాత తంతు ఏంటనేది, పద పద అని చెప్పేసి ఇద్దరైతే మొదటి రాత్రి ఏర్పాట్లకైతే డెకరేషన్ చేస్తూ ఉంటారు. అయితే శ్రీవల్లి అయితే ఆలోచిస్తూ ఉంటుంది, ఈ ఇంట్లో ఎలాగైనా నేను స్థానం సంపాదించుకోవాలి, స్థానం సంపాదించుకొని నాకంటూ ఒక గుర్తింపు తెచ్చుకోవాలి, అందరి దృష్టి నా మీదే పడేలాగా ఉండాలి, అందరు నన్ను మెచ్చుకోవాలి, నేనంటే వాళ్ళకి ప్రాణంగా ఉండాలి అని చెప్పేసి వల్లి ఆలోచిస్తూ ఉంటుంది. వల్లి ఆలోచిస్తూ ఉండగా అక్కడికి ధీరజ్ వచ్చి, వదిన ఏంటి ఆలోచిస్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. వీడొకడు ప్రతి దానికి మధ్యలో వచ్చి వదిన వదిన అని నన్ను పీడిస్తూ ఉంటాడు. అయినా వీడికి ఒకసారి గట్టిగా డోసిస్తే మళ్ళీ నా జోలు రాడు కదా అని చెప్పేసి ఇంకా ఏంటి చెప్పు ధీరజ్ అని చెప్పి అంటూ ఉండగా, వదిన మీరు ఇప్పుడు సంతోషమేనా అంటే చాలా సంతోషం, ఎందుకంటే నా పెళ్ళి ఆగిపోయిద్ది అనుకునే టయానికి నా పెళ్ళి జరిపించిన పెద్ద మనిషివి కదా, అయినా కానీ నువ్వు నీ గురించి నాకు కొంచెమే తెలుసు, ఇంకొంచెం బాగా తెలుసుకోవాలి నీ గురించి, అయినా కానీ ప్రేమ నగలు అలా ఎలా నువ్వు దొంగతనం చేసావు ధీరజ్ అని చెప్పి అడుగుతూ ఉండగా, వదిన ఏం మాట్లాడుతున్నారు మీరు అని చెప్పేసి ధీరజ్ అంటూ ఉంటాడు. ఏం మాట్లాడేదేంటి, నాకు ఇప్పుడే తెలిసింది, నువ్వు ప్రేమ నగలు తీసుకొని ఏం చేసావు, ఎక్కడ పెట్టావు, చెప్పొచ్చు కదా నిజం అని చెప్పేసి ఇంకా చాలా అవమానంగా మాట్లాడుతూ ఉంటే అక్కడికి ప్రేమ వచ్చి, చూడు వల్లి, ఇక్కడ నా నగల విషయం నువ్వెందుకు బయటకు తీస్తున్నావు, నీకు ఒక విషయం తెలుసా, నా భర్త నగలు తీశాడని నువ్వు చూసావా? నువ్వు చూడలేదు కదా, మరి నీకెవరు చెప్పారు, నువ్వెందుకు నా భర్త నిలదీస్తున్నావు చెప్పు అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. ఆ మాటకైతే అయ్య బాబోయ్, దీని దగ్గర చాలా శాఖలు ఉండయే, నేను ధీరజ్నే అనుకున్నాను, ధీరజ్ పెళ్ళాని దగ్గర కూడా చాలా శాఖలు ఉన్నాయి, ఇప్పుడు నాకెందుకులే, నేను ఈ ఇంట్లో పేరు తెచ్చుకోవాలి, ఈ ఇంట్లో స్థానం నాకే రావాలి, నాకే రావాలంటే ఇప్పుడు ఈ గొడవ ఇంతటితో వదిలేయాలని చెప్పి వల్లి అనుకుంటూ ఉంటుంది. అయ్యో మరిది గారు సారీ అండి, నేను అట్లా అనుకోలేదు, నాకు ఎవరో చెప్తే ఆ విషయాన్ని అడిగాను అంతే, నన్ను క్షమించండి మరిది గారు అంటే, అయ్యో వదిన నేను నిన్ను క్షమించడం ఏంటి అని చెప్పి అంటూ ఉంటుంది.
ఇంకా నర్మదా ప్రేమ అయితే ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ప్రేమ ఏదో ఆలోచిస్తూ ఉండగా నర్మద అయితే ప్రేమ ఏం ఆలోచిస్తున్నావు అని చెప్పేసి అడుగుతూ ఉండగా ఏం ఆలోచిస్తున్నాను ఏం లేదు అక్క అని చెప్పి అంటూ ఉంటుంది. ప్రేమ చెప్పు నువ్వేం ఆలోచిస్తున్నావు అంటే నీకు ఒక విషయం చెప్పనా అక్క అంటే చెప్పు అని చెప్పి ఇంకా అడుగుతూ ఉంటుంది నర్మద. ఆ మాటకి ప్రేమ అయితే జరిగిందంతా చెప్తుంది. ఇదంతా ఇన్ని రోజులు మీరు ఎందుకు దాచిపెట్టారు, ఎందుకు చెప్పలేదు మాకు అని చెప్పేసి నర్మద అంటూ ఉంటే చెప్పే సమయం అయితే రాలేదక్క, అందుకే చెప్పలేదు, ఇప్పుడు చెప్పాం కదక్క, మరి ఈ సమస్య పరిష్కారం ఏంటో నువ్వు చెప్పక్క అనగానే సరే అయితే ఈ సమస్యకి పరిష్కారం నేనే చెప్తాను, అప్పుడు దాకా నువ్వు విషయాన్ని ఎవరికీ చెప్పొద్దు అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంక ఇంతలోకే నర్మద అయితే కిచెన్లోకి వెళ్ళి వంట చేస్తూ ఉండగా అక్కడికి నర్మద వాళ్ళ అత్తయ్య వచ్చి ఏ ఏంటి ఇంత నిదానంగా చేస్తున్నావు, కానీ కానీ అక్కడ వాళ్ళిద్దరికి పూల బంతి ఆట ఆడించాలి, తర్వాత ఉంగరాలు తీపించాలి, ఇంకా చాలా ఉంది, నువ్వు కానీ త్వరగా కానివ్వు అని చెప్పి అంటూ ఉండగా అయి అయిపోయింది అత్తయ్య అయిపోయింది అని చెప్పేసి నర్మద అంటూ ఉంటుంది. ఇంకా నర్మద అయితే ఇంకా ప్రేమ చెప్పిన మాటల్ని ఆలోచిస్తూ ఉంటుంది. ఆలోచించి ఆ సమస్యని ఎలా పరిష్కరించుకోవాలో ఆలోచిస్తూ ఉండగా ఇంకా ఇంతలోకైతే బయట వల్లి వాళ్ళ చేత బంతులు ఆడిస్తూ ఉంటారు. అయితే వల్లి విషయం తెలుసుకోవడానికి ధీరజ్ అయితే వల్లి వదిన్ని ఎందుకు పెళ్ళి ఆపాలనుకుంది ప్రేమ వాళ్ళ అత్తయ్య ఏంటి అని చెప్పేసి మొత్తం నిజం అయితే తెలుసుకుంటాడు వల్లి గురించి. వల్లి గురించి నిజం తెలుసుకొని ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అయితే ధీరజ్ వల్లి గుట్టు రద్దు చేస్తాడా లేదా అనేది మనం నెక్స్ట్ వీడియోలో చూద్దాం. చూసారు కదండి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే రీసెంట్గా తిరుపతి వెళ్ళానన్నాను కదా, అక్కడ స్వామివారికి అయితే తలనీళ్ళు ఇచ్చానండి. ఆ వీడియోలో అప్కమింగ్ మనకి రాబోతా రాబోతాయి మన ఛానల్లో, అవి ఒక్కొక్కటి అయితే పోస్ట్ చేస్తాను. రోజు పోస్ట్ చేద్దాం అనుకుంటున్నాను కానీ చేయలేకపోతాను, తప్పకుండా పోస్ట్ చేస్తానండి. ఆ వీడియోలు చూసి సపోర్ట్ చేయండి. Thank you for watching.